నా జీవితంలో సర్వదా బాధితులకు, వంచితులకు దానాలిచ్చాను వాసుదేవ. నా సంపదలో నా కోసం ఏదీ మిగుల్చుకోలేదు.
ధనం దానం చేస్తే వచ్చే లాభం దానం చేసిన వారికి దక్కుతుంది, దానం పొందేవాడికి కాదు. ఒకవేళ మీరు మీ సామర్థ్యాన్ని మీలా బాధపడుతున్న వారిని స్వతంత్రులను చేసేందుకు ఉపయోగించి ఉంటే లోక కళ్యాణం జరిగి ఉండేది రాధేయ. దక్కవలసిన అవకాశాలను సమాజం మీకు దక్కకుండా చేసిందని మీరంటున్నారు. కానీ ఈశ్వరుడు మీకు ప్రసాదించిన అపూర్వ అవకాశాల విలువ దానిని మీరు గుర్తించనేలేదు. కనీసం ఈ ఒక్క సత్యం తెలుసుకోండి. ఏ వ్యక్తి అయితే సమాజం కోసం జీవిస్తాడో దానివల్ల అతనికే లాభం చేకూరుతుంది. కానీ ఏ వ్యక్తి అయితే కేవలం స్వప్రయోజనాల కోసం జీవిస్తాడో అతనితో పాటు అతనుండే సమాజానికి కూడా అతని వల్ల నష్టం వాటిల్లుతుంది.